ఏమండి, అందరు ఉండగానే ఒక మాట అనుకుంటే అయిపోయింది కదా.
ఎందుకే అందరు సంతోషంగా ఉన్న టైంలో?
అదేంటి బావగారు, ఇప్పుడు ఎందుకంటారేంటి?
పద్దు, ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత చూద్దాంలే.
ఇప్పుడే కావాలి, కూతుర్లు కూడా ఉన్నారు కదా. ఇదంతా ముసుగులో కాదు. అత్తయ్య మామయ్య మా పెళ్ళైన దగ్గర నుండి మీరు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఉద్దేశం ఏమైనా ఉందా లేదా మీకు?
అత్తయ్య మామ ఈ ఇల్లు కట్టించారు కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉంటారు.
అదేంటో నేను అలా మాట్లాడతావు? ఈ ఇల్లు ఒక్కటేనా వాళ్ళు సంపాదించింది? మీరు అనుభవించే ఆస్తి వాళ్ళు సంపాదించింది కాదా?
అదేంద్ర శోభన్, కొత్తగా మాట్లాడతావు? ఆస్తి మేమే అనుభవిస్తున్నాం, ఆడబిడ్డలకి ఇయ్యలేదా?
అదేంటన్నా, ఆస్తి అంతా మాకు ఇచ్చినట్టు ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చినట్టే చెప్తారు. మీరిద్దరు తీసుకోలేదా? మాకేమిచ్చారు?
నువ్వు ఆగక్క. అసలు ఏమిచ్చారా మాకు? మాకు పెళ్లిల్లో కట్నం ఇచ్చారు, దాని తర్వాత ఏమిచ్చారని మాట్లాడుతున్నారు మీరు?
కట్నం ఏమన్నా తక్కువ ఇచ్చామా? సగం ఆస్తికి పైగా మీరే తీసుకెళ్లారు.
ఆ ఇచ్చారులే బోడి కట్నం. మీరే ఇచ్చారా? ప్రపంచంలో ఇంకెవరైనా ఇచ్చారా? కట్నం కట్నం అని మాట్లాడుతున్నారు. అయినా మీ పెళ్ళాలు తీసుకురాలేదా కట్నం? వాళ్ళు పుట్టింట్లో ఇలానే అనుకుంటున్నారా? ఇదంతా కాదురా, మీరు ఉంచుకుంటారో మీరు ఉంచుకుంటారో తేల్చుకోండి, మధ్యలో మాకెందుకు? మేము ఒక రోజు కోసం వచ్చాము.
అది కాదురా శోభన్, అమ్మ నాన్నలు 10 రోజులు నీ కాడ, 10 రోజులు నా కాడ.
మిగతా 10 రోజులు ఎక్కడ ఉంటారు?
ఉన్నారుగా ఇద్దరు, దాని దగ్గర 5 రోజులు, దీని దగ్గర 5 రోజులు వాళ్ళే ఉంటారు.
ఇది మరీ బాగుందే. నువ్వు సగం ఆస్తి తీసుకున్నావు, వీడు సగం ఆస్తి తీసుకున్నాడు. మేము వాళ్ళిద్దరిని ఉంచుకుంటే మీరేం చేస్తారు? ఇదంతా కాదురా, మీ ఇద్దరికి ఎలాగో చేత కాదు వాళ్ళని చూసుకోవడం. నువ్వు చూసుకోవాలనుకున్నావు కదా 10 రోజులు, ఆ డబ్బులు నాకు ఇచ్చేయి. నువ్వు చూసుకోవాలనుకున్నావు కదా 10 రోజులు, ఆ డబ్బులు దానికి ఇచ్చేయి. మేమిద్దరం వెళ్తా వెళ్తా మా ఊరికి దగ్గరలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, అక్కడ వెళ్ళినప్పుడు వెళ్ళి పడేసి వెళ్ళిపోతాం. ఏమంటారు?
ఈ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళంరా. ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలంటే మా ప్రాణం పోవాల్సిందే. చిన్నడా ఎక్కడికి వెళ్ళంరా, పెద్దడా ఎక్కడికి పోవురా మేము.
సుధా, నువ్వు ఉండవే. మా కోసం మీరు ఎవరు గొడవ పడొద్దురా. చిన్నోడా, మీరు గొడవ పడాల్సిన అవసరం లేదు. పెద్దోడా, మీరు కూడా గొడవ పడొద్దురా. అమ్మ, మీరు కూడా గొడవ పడొద్దమ్మా. మేము ఎక్కడికో దగ్గరికి వెళ్ళి బ్రతకగలుగుతామమ్మా, లేకపోతే ఆ రోజు చేస్తాం, కానీ అనాథాశ్రమాలకు వెళ్ళమమ్మా. మేము పిల్లల్ని కన్నాం, వాళ్ళని ప్రయోజకులను చేస్తున్నాం అనుకున్నాం, కానీ మా దురదృష్టాన్ని పెంచుకుంటున్నాం అనుకోలేదు. మా ఇంటికి కోడళ్ళు వచ్చినప్పుడు మహాలక్ష్ములే మా ఇంటికి వచ్చారనుకున్నాం, కానీ యమదూతలు నా ఇంటికి వచ్చారనుకోలేదమ్మా.
పెద్దవాళ్లకు వృద్ధాప్యం అనేది ఒక అమూల్యమైన దశ. దయచేసి దాన్ని నరకంగా చేయకండి. తల్లిదండ్రులు లేకపోతే మన పుట్టుకే లేదన్న ఒక విషయాన్ని గ్రహించండి. కనిపించే దైవాలను కష్టపెట్టకండి.